Hi అండి, welcome back to our channel Sailu cooking vlogs. నేను ఈరోజు సీతాఫలంతో ఒక డిజర్ట్ చేస్తున్నానండి. మనం సీతాఫలం తెచ్చుకుంటూ ఉంటాం, అవి ఒకేసారి ముగ్గిపోతూ ఉంటాయండి. అలానే ఒక్కరోజు లేట్ అయినా సరే టేస్ట్ అయితే మారిపోతుంది. ఇలా ఒక్కసారి ముగ్గినప్పుడు ఇలా డిజర్ట్ చేసుకుంటే ఒక 2 డేస్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఇప్పుడు ముందుగా సీతాఫలం పల్ప్ తీసుకోవడానికి ఇది ఈజీ వే అండి. వెజిటేబుల్ చాపర్లో మొత్తం పల్ప్ అంతా వేసుకుని ఇలా చాప్ చేసుకుంటే గింజలు విడిగా పల్ప్ విడిగా వచ్చేస్తుంది. గింజలు అయితే ఈజీగా తీసేసుకోవచ్చండి. చూసారు కదా, పల్ప్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లోకి తీసుకుని ప్రాసెస్ చూద్దాం. ముందుగా బాండీ పెట్టుకుని ఒక కప్పు షుగర్ అలాగే ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా కరిగించుకోవాలి. ఈలోపు ఒక 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా బాగా ఈవెన్గా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈలోపు అయితే పంచదార కరిగిపోతుందండి. పంచదార కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పల్ప్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. షుగర్ తక్కువ తినాలనుకునే వాళ్ళు హాఫ్ కప్ అయితే సరిపోతుందండి షుగరు. ఒక కప్పు పల్ప్కి హాఫ్ కప్పు షుగర్ అయితే సరిపోతుంది. కొంచెం స్వీట్ తినేవాళ్ళు ఒకటికి ఒకటి వేసుకోండి, ఎందుకంటే ఫ్రూట్లో కూడా స్వీట్ ఉంటుంది కదా, సరిపోతుంది. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం చల్లారిన తర్వాత ట్రేలోకి తీసుకుని ఈవెన్గా చేసుకోవాలి. ఈ స్వీట్ అంతా ఈవెన్గా వేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని ఒక 2-3 అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకొని తీసుకుంటే క్యూబ్స్లా కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి, Sitafal desert అయితే రెడీ అయిపోయింది. ఇది 2-3 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe.